హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Property Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక పర్ ఫ్లోర్ వన్ ఫ్లాట్ అనేది ఆర్కేపురం రామకృష్ణాపురంలో మీకు తీసుకురావడం జరుగుతుందండి. East facing flat, east facing open plot. Plot వచ్చి 333 గజాలండి. 40 బై 75 సైజు ఉన్న ప్లాట్ అండి. ముందు 40 ఫీట్ రోడ్ అండి. అది కంప్లీట్గా అది 40 ఫీట్ రోడ్, ఈస్ట్ ఫేసింగ్ ఉన్నది. రామకృష్ణాపురం అనేది వస్తుంది, కొత్తపేట ఏరియాలో వస్తుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మీకు పర్ ఫ్లోర్ వన్ ఫ్లాట్ కాన్సెప్ట్లో 1, 2, 3, 4 ఫ్లాట్స్లో 1, 2, 3 ఫ్లాట్లు అయిపోయినాయండి. 4th floor last floor flat ఒకటి మటుకు మీకు ఇప్పుడు అమ్మకానికి ఉంది. 2350 SFT ఉన్నటువంటి flat with UDS 83.5 square yards, 83.5 గజాలు యూడిఎస్ కింద మీకు రావడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీని మీకు నేను చూపిస్తా. విత్ ఇన్ 2 మంత్స్ లోపల మీకు దీనికి సంబంధించిన ఓసీ కూడా రావడం జరుగుతుందండి. ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయింది. దీనికి సంబంధించిన 4వ ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్కి సంబంధించిన వివరంగా మొత్తం లోపల చూపిస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మీకు ఫర్దర్ నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ వస్తూ ఉంటాయి. ప్లీజ్ నాతో రండి, పైకి కూడా చూపిస్తాను మీకు. అలాగే మీరు ఇక్కడ ఇప్పటి పక్కకి మీకు లిఫ్ట్ కూడా రావటం జరిగిందండి. ఈ లిఫ్ట్ కూడా చూడొచ్చు. లిఫ్ట్ దగ్గర నుంచి మీకు ఒక కార్ పార్కింగ్ ఇవ్వటం జరుగుతుందండి. అలొకేటెడ్ అవుతుంది ఒక కార్ పార్కింగ్. ఇక్కడ లిఫ్ట్ అనేది ఇక్కడ వస్తుందండి, చూడొచ్చు. లిఫ్ట్ సంబంధించిన లిఫ్ట్. మనం 4th ఫ్లోర్లో మీకు సంబంధించిన ప్రాపర్టీని చూద్దాం. ప్లీజ్ రండి. ఇప్పుడు మనం 4th floor వచ్చామండి. ఇటు లెఫ్ట్ వైపు మీకు లిఫ్ట్ రావటం జరిగింది. లిఫ్ట్ నుంచి ఈ భాగం అంతా మీకు కనిపిస్తుందంతా కూడా ఈ పక్క నుంచి మనమే పెట్టుకోవచ్చు. ఇక్కడ నుంచి మీరు ఇలా లోపలికి వస్తే ఇది ఎంట్రన్స్ అండి. ఈస్ట్ నార్త్ కార్నర్ ఎంట్రన్స్. చాలా స్పేషియస్గా వస్తుందండి హాలు. హాల్ యొక్క పొడుగు వెడల్పులు అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా మీరు ఫోన్ చేస్తే బ్రోచర్ పంపడం కూడా జరుగుతుంది. ఇటు నుంచి ఇట్లా లెఫ్ట్ వైపు డైనింగ్ హాల్ రావటం జరిగింది. ఇది డైనింగ్ అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇటు పక్కన ఓపెన్ కిచెన్, ఇటు పక్కన దేవుడి రూము. దేవుడి రూమ్ కూడా చాలా పెద్దది వచ్చిందండి. చూడొచ్చు ఎంత పెద్దగా ఉంది అనేది. చాలా పెద్దది దేవుడి రూము. మీకు ఇటు పక్కన వైపు మీకు కనిపిస్తుంది ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్ పక్కన మీకు వాష్ ఏరియా కూడా ఉంది, మీరు చూడొచ్చు.
ఇటు ఒక బాల్కనీ ఇవ్వడం కూడా జరిగింది. ఇటువైపు మీకు బాల్కనీ ఇవ్వడం జరిగిందండి హాల్లో. ఇది ఒక బాల్కనీ. సో ఇటు నుంచి మీరు ఇలా ముందుకు వచ్చినట్టయితే ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కింద ఒకటి వచ్చింది. దీన్ని ఆనుకొని కామన్ టాయిలెట్ అనేది ఇట్లా ఇవ్వడం జరిగిందండి. ఇది కామన్ టాయిలెట్. ఒక 2 మంత్స్లో మీకు పొజిషన్ ఇచ్చేస్తారండి. బెడ్రూమ్స్ కూడా పెద్ద వచ్చినాయి. ఇది చిన్నపిల్లల బెడ్రూమ్ are guest bedroom ఎలా అయినా మనం అనుకోవచ్చండి. ఇక్కడ నుంచి మీరు అలా ముందుకు రాగానే లెఫ్ట్ వైపు మీకు 2 బెడ్రూమ్లు ఇవ్వటం జరిగింది. ఒకటి మీకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది నైరుతి మూల, ఇది మాస్టర్ బెడ్రూమ్ కింద వచ్చింది. మంచి స్పేషియస్గా ఇవ్వడం జరిగిందండి. చూడొచ్చు, మంచి స్పేషియస్గా ఉంది ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇటు పక్కన అటాచ్డ్ బాత్రూమ్ అనేది అటిచ్చారు దానికి. అటు నుంచి ఇలా రాగానే దీన్ని ఆనుకొని పక్కన మీకు ఇంకొక బెడ్రూమ్ రావటం జరిగిందండి. అది సెకండ్ బెడ్రూమ్ ఇటు పక్కకు వచ్చింది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. 1.5 kilometers to 2 kilometers మధ్య Victoria metro station or Chaitanyapuri metro stations రెండు వస్తాయి. ఇటు నాగోల్ రోడ్డు, ఓమిని టు నాగోల్ పోయే రోడ్డు జస్ట్ 300 మీటర్స్ దూరంలో వస్తుంది. అలాగే ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కింద ఇది అటాచ్డ్ బాత్రూమ్. పక్కనే చిన్న బాల్కనీ రావడం జరిగింది. చిన్న సైజ్ బాల్కనీ ఒకటి చూడొచ్చు. ఇది బాల్కనీ ఒకటి వచ్చింది ఇక్కడ. అటు అనుకొని మీకు అటాచ్డ్ బాత్రూమ్ రావడం జరిగింది. ఇది వచ్చేసి 7,500 రూపాయలు SFT, amenities కింద 6 లక్షలు కోడ్ చేస్తున్నారండి వాళ్ళు. GST extra as per registration value మీద 5% అనేది GST కట్టుకోవాల్సి వస్తుంది. సో ఇది దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు చెప్పాను. మళ్ళీ ఒకసారి దీని గురించి చెప్తానండి. 2350 SFT, 4వ ఫ్లోర్, టాప్ ఫ్లోర్. ఇది 7,500 రూపాయలు SFT, 83.5 గజాలు UDS కింద మీకు రావటం జరుగుతుంది. SFT వచ్చేసి మీకు 7,500 కోడ్ చేస్తున్నారండి. 6 లక్షల amenities within 2 or 3 మంత్స్లో మీకు పొజిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కొట్టడం ద్వారా మీకు ఫర్దర్ నోటిఫికేషన్స్ వస్తాయి. ప్రాపర్టీ చూపించేందుకు మేము ఎలాంటి పైసలు ఛార్జీలు చేయమండి. ప్రాపర్టీ కొంటే మటుకు 1% అనేది ఫైనల్ రేట్ మీద ఆధారపడి ఉంటుందండి, మాకు ఇవ్వవలసి ఉంటుంది. లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు మేమే చేస్తాం. Thank you, thank you very much. This is Kalyan.